Hi hello welcome to our channel Local Boy Raju. ఇప్పుడు మనం ముందటికైతే మళ్ళీ కొత్త స్టాక్ ఒక నాలుగు వెహికల్స్తో వచ్చామండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, మీరు చూసుకోవచ్చు. వెహికల్కి ఒక డీటెయిల్ తెలుసుకున్న తర్వాత మీరు ఆశ్చర్యపోతారు అంతే. మా లాంటి ఇది ఇలాంటి బైక్స్ ఎన్నో సబ్ అప్డేట్లో ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఫాలో కూడా చేయండి, ఒక లైక్ మట్టుకు మర్చిపోకండి. ముఖ్యంగా చాలామంది అంటే ఒక కస్టమరు మాకు ఇదివరకు ఉన్న వీడియోలో ఒక కామెంట్ చేసిండండి, ఏమని అంటే అన్న మాకు మైలేజ్ వచ్చేది కావాలి, బజాజ్ ప్లాటినా సిటీ హండ్రెడ్ లాంటివి కావాలి అని. మనకి ఇప్పుడైతే ఆయన కోసమే స్పెషల్గా ఒక బజాజ్ ప్లాటినా తీసుకురావడం జరిగిందండి. సిటీ హండ్రెడ్ బ్లూ కలర్ కూడా తీసుకొచ్చినాం కానీ అది అమ్ముడు పోయిందండి. ఇంకొక వెహికల్ మనకు Platina two thousand eighteen model vehicle వచ్చిందండి. చాలా అంటే చాలా తక్కువ, థర్టీ ఎయిట్ లోపే. నేను మళ్ళీ ఒకసారి వెహికల్స్ యొక్క డీటెయిల్స్ పూర్తిగా మీకు చెప్తా చూడండి. ఇది two thousand twelve model C B Shine vehicle అండి. ఈ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. బండికి ఒకటి వెనక వీల్ అనేది కొంచెం అరగడం జరిగిందండి. ముందర టైర్ కూడా వాంటెడ్ ఉంది. బండి సెల్ఫ్ స్టార్ట్ వెహికల్ అండి, చాలా నీట్గా ఉంది బండి. బండి కూడా నార్మల్గా కొత్త బ్యాటరీ వేయించిందండి కస్టమర్, బోర్ వేయించున్నది. ముందర టైర్ వాంటెడ్, వెనక హబ్ అనేది అరగడం జరిగిందండి. అది మామూలుగా మెకానిక్లు అయితే సెట్ చేస్తారు, మనం ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెప్తాం కాబట్టి అది ఒకటి చెప్తున్నాం అండి. బండి ఇంజన్ చాలా బాగుంది. Two thousand twelve model C B Shine vehicle. దీని ధర వచ్చేసి కేవలం ఎంత అంటే పంతొమ్మిది వేల రూపాయలు అండి. ఇది బయట ఇరవై ఎనిమిది ముప్పై ఐదు ఆ రేంజ్ ఉంటుందండి వెహికల్. మీరు తెలుసుకోవచ్చు, బయట ఒకసారి చూసుకోవచ్చు. వెహికల్ అవుట్లుక్ చాలా నీట్గా ఉంది. ఒక చైన్ కవర్లు వేసుకోవాలి అంతే అండి. మ్యాక్సిమం చైన్ కవర్లకే చాలా ఎంత అవుతుంది అండి, ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది కావచ్చు అంతే, అంతకుమించి అయితే ఏమి ఎక్కువ కాదండి. ఇంకొక వెహికల్ వచ్చేసి బజాజ్ ప్లాటినా అండి. మీరు చూసుకోవచ్చు, వెహికల్ ఫుల్ ఇంజన్ చేయించిండండి కస్టమరు. దీని బిల్లే ఎనిమిది వేల రూపాయలు అయిందండి బజాజ్ షోరూంలో. ఇప్పటికి కూడా బిల్లు కూడా అవైలబుల్ ఉంది మనకి. ఇది ఎక్కడికంటే అక్కడికి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్తో సీసీ అవైలబుల్ ఉన్నది. నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అవుతుందండి. ఇది two thousand eighteen model Bajaj Platina అండి. సెల్ఫ్ స్టార్ట్ వెహికల్ బండి మనకు జస్ట్ ట్వంటీ ఎయిట్ థౌజండ్ మాత్రమే ఉంది, కేవలం ఇరవై ఎనిమిది వేల రూపాయలకే రెండు వేల పద్దెనిమిది మోడల్ ప్లాటినా. ఇది బయట మార్కెట్లో forty five, forty two, thirty eight ఆ రేంజ్లో ఉందండి వెహికల్. మనకు జస్ట్ ట్వంటీ ఎయిట్ థౌజండ్ ఉంది, నెగోషియబుల్. మళ్ళీ మన పేపర్లు కూడా ఎక్కడికంటే అక్కడికి అవుతాయండి. ఇంకొక వెహికల్ వచ్చేసి సిబి షైన్ వెహికల్ అండి. ఇది కూడా చాలా నీట్గా ఉంది బండి. ఇది సింగరేణి ఎంప్లాయ్ వెహికల్ అండి. Two thousand fourteen model vehicle. ఇది కూడా మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కే ఎక్కడికంటే అక్కడ సీసీ వస్తుందండి. బండికి చెప్పడానికి కూడా ఎలాంటి ప్రాబ్లం లేదండి. చాలా చూడండి మీరు ఒకసారి ఎంత నీట్గా ఉందో. గ్రే కలర్ వెహికల్ అండి. ఇది two thousand fourteen model vehicle. ఇది కూడా కొంచెం ఇది మార్కెట్లో అంటే కొంచెం బజాజ్ సంబంధించిన వెహికల్స్ కొంచెం మార్కెట్లో డౌన్ ఉంటాయండి. అంతకుమించి హీరో కానీ హోండా కానీ కొంచెం రేసింగ్లోనే ఉంటాయి మార్కెట్లో. ఇది టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్ అండి, ట్వంటీ ఎయిట్ థౌజండ్ ఉంటుంది. ఇది కూడా మార్కెట్లో మనకు థర్టీ ఫైవ్ కంటే తక్కువ దొరకదండి ఇక్కడ, మీరు చూసుకోవచ్చు. Two thousand fourteen model vehicle twenty eight thousand. Okay, ఇంకొకటి మనకు కేవలం అంటే జస్ట్ సిక్స్టీన్ థౌజండ్ రూపీస్కే హీరో ప్యాషన్ ప్లస్ అండి. బండి ఫుల్ ఇంజన్ చేసి ఉంది. అవుట్లుక్ చూసుకోవచ్చు వెహికల్. ముందటి వైజర్ కానీ సైడ్ ప్యానల్స్ కానీ వెనక ప్యానల్స్ కానీ అన్నీ కొత్త.
బండి మళ్ళీ ఒకటి బోర్ వేయించుందండి వెహికల్. హీరో ప్యాషన్ ప్లస్ అండి, చాలా అంటే చాలా డిమాండబుల్ వెహికల్. దీని ధర వచ్చేసి కేవలం సిక్స్టీన్ థౌజండ్ ఉందండి. ఇది two thousand eight model sorry nine model vehicle అండి. మనకు పదహారు వేల రూపాయలకే అందుబాటులో ఉన్నాయండి. మరెన్నో బైక్స్ మీ ముందడికి తీసుకొస్తామండి. దయచేసి మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక్క లైక్ మటుకు మర్చిపోకండి. ఇంకొక విషయం ఏంటంటే మాది జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి, కాటారం మండలం, అదే గ్రామం, మన మహాదేవపూర్ రూట్లో ఉంటుందండి. మన నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three అండి. ఈ నెంబర్ వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, మీకు గ్రూప్ లింక్ మెసేజ్ చేస్తాం. అలానే మా గ్రూప్లో ఒకవేళ మీరు యాడ్ అయినట్టయితే ప్రతి వెహికల్ యొక్క నాలుగు ఫోటోలు వస్తాయండి. ధన్యవాదములు.